ఎల్లవేళలా మీ ఊరును ఆదుకునేది కళ్యాణ్ రావు అనే నమ్మకంతో కళ్యాణ్ రావు గురించి మీరు
ఆదుకునేది ఆయన. ఎవరికైనా దెబ్బ తాకిందంటే అది వచ్చి ఇటు డబ్బులు ఇచ్చడం కానీ చేసుకోవడం కానీ మంచిగా చేస్తాడు. బీదగా ఎవరైనా చచ్చిపోయి ముసలోడు ఉంటే మనకి అసలు చేసుకోండి అని అట్లా ఇస్తాడు. ఇస్తాను చేస్తున్నాడు కాబట్టి ఆయన తలుచుకుంటున్నాం అంతే మేము.
ఇదేం గుడి?
చిన్న గుడి.
చెన్ను గుడి. ఇప్పుడు మీకు చెన్ను గుడి ఎవరు కట్టించారు?
వాళ్ళ నాయన కట్టించిండు, తాత కట్టించిండు. తాత ఇచ్చిండు, ఆ స్థలం వాళ్ళదే ఇది.
ఈ స్థలం కళ్యాణ్ రావు వాళ్ళ తాత ఇప్పించిండు.
ఈ స్థలం వాళ్ళదే. గాలే తాత.
వాళ్ళ తాతలు నాయనలు వాళ్ళు మొత్తం ఊరు కోసమే ప్రజాసేవ చేస్తున్నారా?
మాధవరావు వాళ్ళ నాయన.
కళ్యాణ్ రావు గురించి ఇంత గొప్పగా చెప్తుంటే మీరు కళ్యాణ్ రావు మనిషా లేకపోతే వేరే పార్టీ వాళ్ళ?
పార్టీ అయితే అదే పార్టీలే.
పార్టీ కూడా
వాళ్ళ పార్టీకి
చేస్తున్నాం.
ఆయన చేసిన మంచి పనులకే కాంగ్రెస్
మేము ఆయనకి వెళ్ళి కూడా మేము చేస్తున్నాం.
ఇంతకుముందుకు ఏ పార్టీలో ఉండేవాళ్ళు?
ఇంతవరకు టీఆర్ఎస్.
కృష్ణరావు ఏమో టీఆర్ఎస్ ఉండే అప్పుడు కృష్ణరావు ఏమో పోయింది.
కళ్యాణ్ రావు కూడా కృష్ణారావు మనిషే కదా?
కృష్ణరావు మంచి.
అవునవును. ఈ ఊర్లో వాటర్ అయితే అస్సలు పడదు.
పడవు.
మన కాళ్ళు పల్లె.
నేను నా చేయలేదు.
ఆయనే దించిండా? ఎన్ని బోర్లు దించిండు ఆయన? ఎన్ని బోర్లు దించిండు?
ఒకటి, ఆడ రెండు, నాలుగు.
నాలుగు.
ఆయన ఇంటికి వెళ్ళి కూడా అక్కడ కూడా వేసి చూసిండు.
ఆయన ఇంటికాడ కూడా వేసిండు.
అక్కడ కూడా వేసిండు, పల్లె.
పల్లె పడనందుకే ఏట్ల నుండి నీళ్ళు తెప్పిస్తున్నాడా?
ఏట్ల నుండి వేసి ఆడ 600, 800 పెట్టి 700, 600 నుంచి 700.
700 ఫీట్లు దించి ఊరుకు నీళ్ళు అందిస్తున్నాడు.
పైప్ లైన్ చేసి ఆడ పెద్దగా గుంటలాగా తోగి దానికి వేసి దీనిలో మోటార్ వేసి మళ్ళీ పైప్ లైన్ లాగా కలిపాడు ఆయన.
ఎవరు కలిపినరు?
అయ్యనే మళ్ళీ ఇప్పుడు ఉంది కదా.
అయ్యా ఎవరు? ఏ అయ్యా?
కళ్యాణ్ అయ్యా.
కళ్యాణ్ రావును మీరు అయ్యా అంటారు. మీ ఊరు మొత్తానికి మంచినీటి సరఫరా అందిస్తున్నాడు ఆయన.
ఆయన లేకపోతే ఈ నీళ్ళు లేవు, ఈ ఊర్లో కష్టాలు.
కష్టాలు. కళ్యాణ్ రావు వల్ల మీకు మంచినీళ్ళు దొరుకుతున్నాయి.
అట్లా.
వీళ్ళు విష ప్రచారం చేస్తున్నారు, వేరే పార్టీ, అగనిస్ట్ పార్టీ వాళ్ళు ఆయన మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అంతేనా మీరు ఆరోపణ?
అంటున్నారు, ఎందుకు తేవాలి ఆడ నీళ్ళు ఇది అని అట్లా అంటున్నారు. కానీ ఆయన లేకపోతే ఈ ఊళ్ళో మనుషులు ఎక్కడ నుండి తెచ్చుకోవాలి, ఎక్కడ నుండి బతకాలి, కూడా నీళ్ళు.
నీళ్ళు లేవు.
నీళ్ళు ఇప్పటికి 4 నెలలే ఆయన నీళ్ళు తాగబట్టి.
ఆయన ఇయ్యబట్టి 4 నెలలు అయింది.
4 నెలలు అదే.
ఎండాకాలంలో కూడా మంచినీళ్ళు ఆయన అందించిండా?
అందించిండు. సంతం ఆయన చేసిన పుణ్యం. ఆయన లేకపోతే మా ఊరు రేపు ఎవరు పట్టించుకోలేదు. ఎవరు ఆయన ప్రయత్నాలు హైదరాబాద్లో ఉన్నారు. వస్తాను నీళ్ళంటే
అంటే ఇప్పుడు మీ ఊరిని పట్టించుకుంది కళ్యాణ్ రావు ఒకరే.
దొరనే మొత్తానికి.
ఊరు మొత్తాన్ని ఆదుకునింది మంచినీటి సరఫరా వల్ల.
వాళ్ళన్న కూడా వేసి కూడా మాకు మంచి.
బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఓసీలు కానీ అందరికీ మంచినీటి సరఫరా అందించేది మాత్రం
ఆయన్నే.
ఆయన్నే.
కళ్యాణ్ రావే.
ఈ పార్టీ.
కళ్యాణ్ రావు గారు అందించారు.
మీరు ఒకసారి ఆ నీళ్ళు వచ్చినప్పుడు చూసిండ్రో లేదా అంతా.
Okay okay.